ఇది మనం ఎందుకు వచ్చామంటే ప్లాస్టిక్తో నిండిపోయింది. అసలు ఇది అడివా లేకపోతే ప్లాస్టిక్ ఫ్యాక్టరీ అర్థం కాలేదు. సరే ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేయాలి ఇక్కడ అనుకున్నాం. తర్వాత 2022లో స్టార్టింగ్ వచ్చినప్పుడు 10 మంది వచ్చాం, పోయేసులో ఒక 30 మంది వచ్చి అక్కడ ర్యాలీ చేసి ఆ తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్ చేసి ప్రధాన టూరిస్ట్ ప్రాంతాలకు వెళ్ళాం. రెండోసారి ఒక 35 మెంబర్స్ వచ్చారు, పోలీసులు వచ్చారు. మూడోసారి ఇంకా కొద్దిగా పెరిగింది. మీ అందరికీ ఇంత ఓపికగా ఉన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మెయిన్ ఈ సెటప్ అంతా ఎందుకంటే ఇక్కడ ఏదో టూరిస్టులు వచ్చారు, ఓన్లీ ఏలక ఒకటే చూపిద్దామని కాదు. ఈ సెటప్ అంతా, ఈ కాన్సెప్ట్ అనేది ఏదో ఉందో ఈ డేట్తోటో ఈ రోజుతోటో ఈ యొక్క ప్రోగ్రామ్ తోటో అయిపోయేది కాదు. ఇది మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం గురించి తప్పో ఒప్పో మీ ఒపీనియన్, మీ పేరు అది చెప్పి మీరు వెళ్ళి మీకు ఆ వీడియోస్ అన్నీ వస్తాయి. మీరు సోషల్ మీడియాలో కానీ మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పి అవగాహన కల్పిస్తే, మనం చెప్తే వెంటనే మారరు. యాక్చువల్గా మన మీటింగ్కి వచ్చిన వాళ్ళకి అవగాహన లేదు పెద్దగా, తినేసి అలా పాడేస్తూ ఉంటాం మామూలుగా. అందుకని అందరం కూడా ఫస్ట్ మనం అవగాహన పూర్తిగా తెచ్చుకొని మిగతా వాళ్ళు కూడా చెప్తే ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో కొంచెం బాగుంటుంది. ఎవరు మారరు, ఇది చేసిన వేస్ట్ అనుకొని మొత్తానికి చేయడం మానేస్తే ఇప్పుడు మన పిల్లలకి ఏదైతే ఉందో బిల్డింగ్లు కొంటున్నారు, ఆస్తులు సంపాదిస్తున్నారు, బ్యాంక్ బ్యాలెన్స్లు కొంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ అసలు మనకు ఫ్యూచర్లో పర్యావరణం, మన కరోనా వచ్చినప్పుడు అర్థమైంది, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు దొరక్క మీకు లక్షల రూపాయలు ఇస్తానన్నా సరే దొరకన్నారు. ఎందుకు చచ్చిపోతున్నారు కూడా అర్థం కావట్లేదు. ఏదో అయింది కరోనా అంటున్నారు, ఇదంతా ఈ ప్రచారమే తప్పించి ఒక క్లారిటీ లేదు. ఇదంతా కూడా మనం ఇప్పటి నుంచి మనం తక్కువ మంది నుంచి స్టార్ట్ అయ్యి ఇది ఇంచుమించు మనం చేసే ప్రోగ్రాం 10 లక్షల మందికి వెళ్తుంది. మీరందరూ కూడా పూనుకొని ముందుకెళ్తే ఒక 20 లక్షల మందికి వెళ్తుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి మీరందరూ కూడా అవగాహన చేస్తారని తెలియజేస్తూ ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని, మీ పేరు అది చెప్పాలి. ఈ వరుసలో రావాలి. నువ్వు రమ్మా. ఒకవేళ రాకపోతే నీ పేరు చెప్పి కూర్చో, ఫాస్ట్ టైం అయిపోతుంది. నీ పేరు చెప్పేసి ఏ ఊరు నుంచి వచ్చో చెప్పి కూర్చో. అందరూ అదే చేయండి. నేను రాను అని అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది, మీకే పదే అయిపోతుంది, నాకైతే ప్రాబ్లం లేదు. అది ఫాస్ట్గా. యాక్చువల్గా ఇప్పుడు ఇబ్బంది ఉంటుంది.